దేవుని స్తోత్రం. యేసు ప్రభువారికి నా వందనాలండి. తండ్రి గారికి తల్లి గారికి నా వందనాలు. ఇక్కడ ఉన్న అయ్యగారికి మీ అందరికీ నా వందనాలండి. మరి నేను చెప్పే సాక్ష్యం అంటే తేజ వాళ్ళకి వివాహం జరిగిన తర్వాత కొన్ని గలిబిళ్ళు వచ్చినాయండి. ప్రభు బిడ్డలిద్దరు క్షేమంగా ఉండి మా కుటుంబం అంతా మనశ్శాంతిగా ఉంటే వారం వారం సాక్ష్యం చెప్తా అనుకున్నానండి. అలాగనే యేసు ప్రభు వారు తండ్రి గారు తల్లి గారి ప్రార్థన, మీరంతా చేసే ప్రార్థన ద్వారా వాళ్ళని దేవుడు క్షేమంగా పెట్టారండి. అలాగనే మా కుటుంబంలో దేవుడు మనశ్శాంతినిచ్చారండి. దేవుడు మా పట్ల ఈ గొప్ప కార్యం చేశారు. అలాగనే మరి గత వారం నుంచి ఈ వారం వరకు యేసు ప్రభు వారు తోడుగా ఉండి మా పట్ల ఎన్నో మేలు చేశారండి. మరి మేరీకి జ్వరం వచ్చిందండి. యేసయ్య ఆ బిడ్డ కూడా త్వరగా తగ్గిపోతారని సాక్ష్యం చెప్తా అనుకున్నానండి. మరి యేసు ప్రభు వారు మరి ఆ బిడ్డ పట్ల కూడా గొప్ప కార్యం చేశారండి. జ్వరం తగ్గిపోయింది, దేవుడు క్షేమంగా ఉంచారండి. మరి నజరేని కూడా మరి దా క్షమించిన దావీదులంటే కూటం జరిగిందండి. ఏసయ్య కూటం ఎటువంటి అభ్యంతరాలు లేకుండా ఘనంగా జరిగితే సాక్ష్యం చెప్తా అనుకున్నానండి. అలాగే యేసు ప్రభు వారు మరి దావీదు రాజులంటే కూటం కూడా దేవుడు ఎంతో ఘనంగా జరిగించారండి. దేవుడు మరి ఆ కార్యం జరిగించారు. మరి తర్వాత నజరేని కూడా మరి కొంచెం బాగాలేదని తీసుకెళ్ళినప్పుడు మరి రెండు రోజులు హాస్పిటల్లో జాయిన్ అవ్వమందండి. మరి నేనైతే మరి మాకు దగ్గరేనండి, మరి ఏదైనా ఇబ్బందిగా ఉంటే తీసుకొచ్చేస్తానని వచ్చేసామండి. ఏసయ్య మరి ఎటువంటి తేడా లేకుండా మళ్ళీ మేము హాస్పిటల్లో జాయిన్ అవ్వకుండా ఉంటే నేను సంభక్త వారం సాక్ష్యం చెప్తాను అనుకున్నానండి. అలాగనే మరి తండ్రి గారు తల్లి గారు చేసిన ప్రార్థన, మీరంతా చేసిన ప్రార్థన ద్వారా మరి యేసు ప్రభు వారు ఆ బిడ్డ పట్ల కూడా దేవుడు గొప్ప కార్యం చేశారండి. మరి ఆ బిడ్డకున్న బలహీనత కూడా పోవాలి, చక్కని బిడ్డను దేవుడు ఇవ్వాలని మీ అందరూ ప్రార్థన చేయండి. మరి మేరీకి దేవుడు సుఖమైన కానుపునివ్వాలి. అలాగే నజరేని విషయంలో కూడా ఆ బిడ్డకి దేవుడు సుఖమైన కానుపునివ్వాలి, చక్కమైన ఆరోగ్యం ఉండాలని మీ అందరూ ప్రార్థన చేయండి. దేవుడు మా పట్ల ఈ గొప్ప కార్యాలు చేస్తారండి. దేవుని స్తోత్రం. మీ అందరికీ నా వందనాలు. మా గురించి మా కుటుంబం గురించి ప్రార్థన చేయండి. ఒక చిన్న పాట పాడుకుందామండి. అందరూ కూడా చేతులు జోడించి చప్పట్లు కొడుతూ దేవుని నామాన్ని గణపరుస్తారని కోరుకుంటున్నాను. నూట ఎనభై ఏడో నెంబర్ పాట పాడుకుందామండి. అందరూ కూడా చేతులు జోడించి చప్పట్లు కొడుతూ మరి దేవుని నామాన్ని గణపరుస్తారని కోరుకుంటున్నాను. పరిశుద్ధుడా మహోన్నతుడా పరమా తండ్రి నరక్షకుడా ప్రేమామయ నా యేసయ్యా కరుణామయ విమోచకుడా పరిశుద్ధుడా మహోన్నతుడా పరమా తండ్రి నరక్షకుడా ప్రేమామయ నా యేసయ్యా కరుణామయ విమోచకుడా. Glory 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 glory. యేసు రక్తమునకే జయము. Thank you Jesus. అందరూ కూడా ఉజ్జీవముగా ఉత్సాహముగా మరి యేసు ప్రభు వారు గత సంవత్సర వారం నుంచి ఈ సంవత్సర వారం వరకు దేవుడు తోడుగా ఉండి మన పట్ల యేసు ప్రభు వారు చక్కగా ఎన్నో మేలులు చేసి మన దేవుడు సజీవుల లెక్కలో నిలబెట్టినందుకు కృతజ్ఞత ఆయన నామాన్ని స్తుతించండి. Glory glory glory. పరిశుద్ధులకు పరిశుద్ధుడవు, మా పాపాలను క్షమించావు. పాపము లేని దేవుడవు నీవు, పాపపు శిక్ష తొలగించావు. పరిశుద్ధుడా మహోన్నతుడా పరమా తండ్రి నా రక్షకుడా, ప్రేమామయ నా యేసయ్యా, కరుణామయ విమోచకుడా.
మా జీవితాలను మార్చిన దేవా, మమ్ము దరికి చేర్చిన దేవా, బలహీనులను బలపరచావు, నీ కృపనింకా బహుబలపరచుమా. పరిశుద్ధుడా మహోన్నతుడా పరమా తండ్రి నా రక్షకుడా, ప్రేమమయ నా యేసయ్యా, కరుణామయ విమోచకుడా. Glory. Thank you, Jesus. యేసుకే జయము. Hallelujah, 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 glory. Thank you, Jesus.
మా రక్షణకు పాత్రుడ దేవా, మమ్ము కృపతో కాచిన దేవా, అందములేని
దేవుడవు నీవు,
అంతర్యాలను మార్చిన దేవా, పరిశుద్ధుడా మహోన్నతుడా,
పరమా తండ్రి
నా రక్షకుడా, ప్రేమమయ నా యేసయ్యా, కరుణామయ విమోచకుడా. Glory, glory, glory.
Thank you Jesus. యేసు రక్తమునికే
యేసు రక్తమునకే జయము. Thank you Jesus. Hallelujah. Glory, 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 glory. Glory, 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 glory. యేసు రక్తమునకే జయము. Thank you Jesus. Glory.
దేవుని ప్రియుడవు, అభిషేక్తుడవు, మా స్తుతులను గైకొను దేవా, అందములేని రాజ్యము నీది, సజీవము కలిగిన కోటవు నీవు, పరిశుద్ధుడా, మహోన్నతుడా, పరమా తండ్రి నా రక్షకుడా, ప్రేమామయ నా యేసయ్యా, కరుణామయ విమోచకుడా, విమోచకుడా. Glory, glory, glory. Thank you, Jesus. Hallelujah.
యేసే మార్గము,
యేసే సత్యము, యేసే జీవము, యేసు రక్తమే జయము, సిలువ రక్తమే జయము, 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 పరిశుద్ధుడా, మహోన్నతుడా, పరమా తండ్రి నా విమోచకుడా, ప్రేమమయ నా యేసయ్యా, కరుణామయ విమోచకుడా, విమోచకుడా,
పరిశుద్ధుడా,
మహోన్నతుడా, తండ్రి నా రక్షకుడా, ప్రేమమయ నా యేసయ్యా, కరుణామయ విమోచకుడా,
పరమా పరిశుద్ధుడా, మహోన్నతుడా, పరమా తండ్రి నా రక్షకుడా, ప్రేమమయ నా యేసయ్యా,
కరుణామయ విమోచకుడా,
విమోచకుడా,
విమోచకుడా.
Glory, glory,
Glory, glory, glory. Thank you, Jesus. యేసు రక్తమునకే జయము.
Thank you, Jesus. Glory, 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 glory.
Thank you, Jesus.
యేసు రక్తమునకే జయము. Thank you, Jesus. స్తోత్రం మీ అందరికీ నా వందనాలు.
యేసు రక్తమునికే జయము. హల్లెలూయా, గ్లోరీ. యేసు రక్తమునికే జయము. Thank you Jesus, glory. దాని సోదరించను ప్రార్థన చేస్తున్నాం. మోకరించండి అందరూ కూడా. మహాపరిశుద్ధుడు ప్రేమగల ప్రభా, నీ పాదములుగా స్తోత్రాలు అయ్యా. ఈ మధ్యాహ్న కాల సమయమునందు ఈ ఆదివారం ఆరాధనలు అయ్యా ఇప్పటి వరకు కూడా మాకెంతగానో తోడుకున్నారు దేవానికి స్తుతులు స్తోత్రాలు అయ్యా. కీర్తనలో తోడుకున్నారు అయ్యా, నీకే స్తుతులు స్తోత్రమయ్యా. వాద్యాల్లో తోడుకున్నారు దేవానికి స్తుతులు స్తోత్రములయ్యా. అయ్యా నీ బిడ్డలు చెప్పిరండి మండి అయ్యా సాక్ష్యములు మరి తోడుకున్నారు దేవానికి స్తోత్రమయ్యా. అయ్యా సాక్ష్యములు చెప్పిన బిడ్డలందరినీ కూడా అయ్యా మరి దీవించి ఆశీర్వదించండి అయ్యా. ప్రతి ఒక్కరి పట్ల నీ మేలు జరిగించండి, నీ కార్యములు జరిగించండి అయ్యా. పరిశుద్ధులానికి స్తుతులయానికి స్తోత్రమేసయ్యా. ఆశ్చర్యకరుడానికి స్తుతులయానికి స్తోత్రం.